రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలకు సంబంధించి 6 గ్యారంటీలకు సంబంధించి నిధులైతే కేటాయించబోతున్నారన్నమాట బడ్జెట్లోని. సో బడ్జెట్ మొత్తంగా 3 కోట్లకు పైనే ఉందే బడ్జెట్ అయితే ఉండబోతోంది. నీటిపారుదల, వ్యవసాయం, విద్య, ఇంధన శాఖలకు అధిక ప్రాధాన్యం ఇవ్వబోతున్నారు. ఈరోజు బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. మనకి వచ్చే ఆర్థిక సంవత్సరానికి రాష్ట్ర మొత్తం బడ్జెట్ 3 లక్షల కోట్ల పైనే ఉంటుందని చెప్పి తెలుస్తుంది. ప్రస్తుత ఏడాది బడ్జెట్ 2.9 లక్షల కోట్లు కాగా ఆదాయం అంచనాల కన్నా 50,000 కోట్ల వరకు తగ్గుదల నమోదయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. 11 గంటలకు అయితే మనకి ఇది ప్రవేశపెట్టడం అయితే జరిగింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలకు సంబంధించి బడ్జెట్లో నిధులు కేటాయింపులు అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. పథకాలకు సంబంధించి పథకాలు అయితే మనకి ఇచ్చారు. ముఖ్యంగా ఆసరా, ఇక్కడ ఆసరా పెన్షన్లకు సంబంధించి మాట్లాడుకోవాలన్నమాట. telangana లో ఆసరా పెన్షన్లకు సంబంధించి సాధారణ అంటే పెన్షన్లకు 4,000, దివ్యాంగులకు 6,000 రూపాయలు పెన్షన్లు అయితే చేస్తామన్నారు. దానికి సంబంధించి బడ్జెట్లో నిధులు కేటాయించే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారన్నమాట. ఎందుకంటే ఆసరా పెన్షన్లకు సంబంధించి నిధులు కేటాయించినట్లయితే ఆటోమేటిక్గా పెంచి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ అది ఇక్కడ ప్రభుత్వం వచ్చి సంవత్సరం ఏడాదిన్నర అయితే అవుతుంది. అయినా సరే ఆసరా పెన్షన్ డబ్బులు అయితే పెంచలేదు. బడ్జెట్లో దీనికి సంబంధించి పెంచుతారని చెప్పేసి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇది లేటెస్ట్ తాజా సమాచారం అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.